Ambedkar Konaseema జిల్లాలోని రావులపాలెం క్యాంపు కార్యాలయంలో కొత్తపేట MLA Bandaru Satyananda Rao ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకోవడానికి ప్రజా దర్బార్ నిర్వహించారు. నియోజకవర్గంలోని 4 మండలాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై తమ వినతులను ఎమ్మెల్యేకు అందజేశారు. మొత్తం 312 వినతులు రావడంతో అవి ఒక్కొక్కటిగా పరిశీలించిన ఎమ్మెల్యే పలు సమస్యలను సంబంధిత అధికారులతో వెంటనే మాట్లాడి అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ సందర్భంగా MLA Bandaru Satyananda Rao మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ప్రజా దర్బార్ను రూపొందించామని తెలిపారు. ప్రజలు నేరుగా తమ సమస్యలను చెప్పి తక్షణ పరిష్కారం పొందే వేదిక ఇదేనని చెప్పారు. అధికారులు ప్రజల సమస్యలను ఆలస్యం చేయకుండా పరిష్కరించేలా చురుకుగా వ్యవహరించాలని సూచించారు.